భారత మహిళల క్రికెట్ జట్టు కెప్టెన్ హర్మన్‌ప్రీత్ కౌర్ అర్ధరాత్రి చారిత్రాత్మక విజయాన్ని అందుకొని అడ్డంకులను బద్దలు కొట్టాం, ఇది అంతం కాదు, కేవలం ఆరంభం మాత్రమే అని పేర్కొంది. ప్రపంచ కప్ గెలిచిన ఆ అద్భుత ఘట్టంలో ఆమె గతంలో ఎన్నడూ చూడని భావోద్వేగాలను ప్రదర్శించింది. కీలక క్యాచ్ పట్టిన తర్వాత రేపంటూ లేనట్టు పిచ్చిగా పరిగెత్తింది. ఆ క్షణాన్ని ఆస్వాదిస్తూ యువ క్రీడాకారులు సంబరాలు చేసుకుంటుండగా కాస్త దూరంగా నిలబడి తన గురువు అమోల్ మజుందార్ పాదాలను తాకి భావోద్వేగంతో ఆయనను కౌగిలించుకుంది. విజయం తర్వాత హర్మన్‌ప్రీత్ భారత మహిళల క్రికెట్కు చెందిన దిగ్గజాలు మిథాలీ రాజ్, జులన్ గోస్వామిలను కప్ అందుకోవడానికి పిలిచింది. ఆ ఇద్దరు లెజెండ్లు కూడా కన్నీరు పెట్టుకున్నారు. కెప్టెన్ హర్మన్‌ప్రీత్, వైస్ కెప్టెన్ స్మృతి మందానతో కలిపి జులన్లను ఆలింగనం చేసుకుని దీదీ ఇది మీకోసమే అని చెప్పింది. ఇది చారిత్రాత్మక క్షణంగా నిలిచింది. ఇక హర్మన్‌ప్రీత్ మాట్లాడుతూ, ఇది ఆరంభం, మేము ఈ అడ్డంకిని బద్దలు కొట్టాలనుకున్నాం. మా తదుపరి లక్ష్యం దీన్ని ఒక అలవాటుగా మార్చుకోవడమే. మేము దీనికోసం ఎదురు చూస్తున్నాం. ఆ క్షణం ఇప్పుడు వచ్చింది. ముందు ముందు ఎన్నో సందర్భాలు రానున్నాయి. మేము మెరుగుపరుచుకుంటూ పోవాలనుకుంటున్నాం. ఇది ముగింపు కాదు, కేవలం ఆరంభం మాత్రమే అని పేర్కొంది. ఈ విజయం భారత మహిళల క్రికెట్కు కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది.